హాయ్, విఎల్ఓ శంకర్. కుక్కలలో డిస్టెంపర్ గురించి మనం తెలుసుకుందాం. డిస్టెంపర్ అనే వ్యాధి ఇది ఒక వైరస్ వ్యాధి. చాలా మటుకు కుక్కలలో వస్తుంది. కాబట్టి మనము పెంపకంలో కానివ్వండి, బయట తిరిగే ఊర కుక్కలలో కానీ ఈ డిస్టెంపర్ అనే వ్యాధి రావడం కూడా జరుగుతుంది. ఇది ఎక్కువ శాతము బయట తిరిగే ఊర కుక్కలలో కానీ తో కలిసి కానీ తిరిగినట్లయితే మన ఇంటి కుక్కలకు కూడా వచ్చే అవకాశం ఉంది. చాలా మటుకు మనం ప్రేమతో చాదుకోవాలన్న ఉద్దేశంతో మనం కుక్కలను తీసుకొచ్చుకొని చాదుకోవాలన్న ఉద్దేశంతో చూస్తుంటాం. కానీ వాటికి సరైన సమయంలో డివార్మింగ్ చేయించకపోవడం కానీ, వ్యాక్సిన్స్ వేయించకపోవడం కానీ, అంటే టీకాలు సరైన సమయంలో ఈ టీకాలు వేయించినట్లయితే ఎక్కువ శాతము వ్యాధి బారిన పడకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. ఇది వైరస్ వ్యాధితో వస్తుంది కాబట్టి సరైన వైద్యం అనేది లేదు. కనుక మనమే జాగ్రత్తగా ముందే ప్రివెన్షన్గా మనం ముందే టీకాలు వేయించినట్లయితే ఈ వ్యాధిని పడకుండా చూసుకోవచ్చు. సర్వసామాన్యంగా కుక్కల్లో ఈ యొక్క లక్షణాలు మనం చూడొచ్చు. డిస్టెంపర్ వ్యాధి సోకిన కుక్కలలో మొదటగా కంటిలోని ఊసులు కానీ, నోటి నుండి సొంగ రావడం కానీ, అటుకాకుండా షేకింగ్, ఆ కుక్క ఇట్లా షేక్, వెనుక కాళ్ళు షేక్ అవ్వడం, వాతం వచ్చినట్టు షేక్ అవుతూ ఉంటుంది. సర్వసామాన్యంగా ఈ డిస్టెంపర్ వ్యాధి అనేది సోకిన కుక్కల్లో నాడీ మండలంలో ఎక్కువగా ఇది సోకి కుక్కలు సరైన రీతిలో నిలబడకపోవడము, వాతం పక్షవాతం లెక్క వచ్చి అది నడవలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి అదేవిధంగా కుక్కల్లో టెంపరేచర్ ఉండి ఏం తినలేని పరిస్థితుల్లో ఉంటున్నాయి. ఆ తినకుండా ఉండడం వల్ల నీరసించి చనిపోయే మార్గం ఉంటుంది. కాబట్టి కుక్కలలో సర్వసామాన్యంగా చూసినట్లయితే ఈ నోటి నుండి సొంగ రావడం అనేది మనకు ఈజీ ముందే తెలిసిపోతుంది. ఆ షేకింగ్ అనేది, ఆ కంటిలో ఊసులు అనేది ముందే మనం గమనించినట్లయితే ఇది డిస్టెంపర్గానే భావించి మందులైతే మనం వాడినట్లయితే సర్వసామాన్యంగా డిస్టెంపర్ సోకిన వాటికి ఏం తినలేని పరిస్థితులు ఉంటున్నాయి. కాబట్టి ఈజీ డైజెషన్ అయ్యే విధంగా వాటికి జావా కానీ పెరుగన్నం, పెరుగు అన్నం కలిపి గ్రైండ్ చేసి జ్యూస్ లేక తయారు చేసి తాగిపించినట్లయితే కొంచెం శక్తిని కూడా కూడగట్టుకునే విధంగా ఉంటున్నాయి. కాబట్టి అలాగే ORS కానీ కోకోనట్ వాటర్ కానీ మధ్య మధ్యలో తాగించినట్లయితే అది నీరసంగా ఉండకుండా ఉంటుంది, నీరసన పడిపోకుండా ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో తాగించాలి. ఫ్లూయిడ్స్ కూడా పెట్టించాలి. NS కానీ నార్మల్ సలైన్లో న్యూరోబియాన్ ఇంజెక్షన్ కలిపి వేయించాలి, IV ఎక్కించాలి. అలాగే సెప్ట్రాక్సిన్ కానీ సెఫలాక్సిన్ కానీ కొన్ని యాంటీబయాటిక్ మందులు ఏదైనా వేయించినట్లయితే కొంచెం మనం ఈ రోగం బారిన పడినటువంటి దాన్ని రక్షించుకోవచ్చని మీకు తెలియజేస్తున్నాను.
అలా మీరు సాదుకునే కుక్కలు అంటే మాత్రం ముందేగానే దగ్గరలో గల పశు వైద్యశాలకు తీసుకుపోయి వాటికి సరైన మందులు ముందే ప్రివెన్షన్గా ముందే డివార్మింగ్ సరైన టైంలో చేయించాలి. సరైన టైంలో వ్యాక్సిన్స్ కూడా వేయించినట్లయితే ఈ రోగం బారిన పడకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. మీరు ఎల్లవేళలా వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.